మా తోటలో కొన్ని చిక్కుడుకాయలు వచ్చినాయి, వాటిని కోసుకుంటున్నాను. ఇది సమ్మర్లో వచ్చిన మొక్కలు ఇవన్నీ. ఎండాకాలంలో ఏమి ఎండిపోలేదన్నమాట, మంచిగానే ఉన్నాయి. వీటిని తీసేద్దాం అనుకున్నా, వేరే మొక్కలు పెడదాము అనుకున్నాం, కానీ కొంచెం పాగుతున్నాయి కదా అని ఉంచేసాము. కానీ మంచిగా కాసినాయి. ఒక పావు కిలో పైనే వచ్చినాయి, అరకిలో కొద్దిగా తక్కువ బాగానే వచ్చినాయి కాయలు. అన్ని గుత్తులు గుత్తులుగా వచ్చినాయి. ఇది చెట్టు చిక్కుడే, ఎప్పుడు కాస్తూనే ఉంటది కదా ఇది, ప్రతి సీజన్లో కాస్తూనే ఉంటుంది. సమ్మర్, వింటర్, రైనీ అని కాకుండా ఏ టైంలో అయినా కాస్తూనే ఉంటాయి ఇవి. గుత్తులు గుత్తులుగా కాస్తాయి. చూడండి ఎలా ఉన్నాయో గుత్తులు గుత్తులుగా. ఇవి మనం విత్తనాలు ఒకసారి పెట్టుకుంటే ఎప్పుడు వస్తూనే ఉంటాయి. మనం ఆ విత్తనాలని ఒకటి రెండు కాయలు ఎండబెట్టుకుని మరలా మనం దాన్నే వేసుకుంటూ ఉండొచ్చు. మన విత్తనాలు తీసుకుని మనమే వాటిని వేసుకుంటూ ఉండొచ్చు. ఇది నేను ఎప్పుడో ఒకసారి ఒక రెండు సంవత్సరాల క్రితం విత్తనాలు తీసుకున్నాను. మామూలుగా ప్యాకెట్లు అమ్ముతారు కదా, అక్కడ తీసుకున్నాను చెట్టు చిక్కుడు విత్తనాలని. అప్పటి నుంచి నా దగ్గర పోలేదనమాట, మంచిగా వస్తూనే ఉంటున్నాయి. ఈ విత్తనాలు ఎండిన ఎండిన తర్వాత తీసి మరలా పెడతాను. అలా ఇవి ఈ చెట్టు పోకుండా ఉందన్నమాట. తెలిసిన వాళ్ళు కూడా చాలా మందికి ఇచ్చాను ఈ విత్తనాలు. ఎప్పుడూ వస్తూనే ఉంటాయి మనకి ఇవి, సీజన్తో పని లేదు. మనకి చిక్కుడుకాయలు అంటే చలికాలంలోనే ఎక్కువ, వింటర్ సీజన్లోనే దొరుకుతాయి కదా, కాస్తాయి కదా. కానీ ఈ ఈ వెరైటీ అయితే మాత్రం ఎప్పుడూ కాస్తూనే ఉంటుంది. మామూలుగా ఫస్ట్లో అయితే కొద్దిగా చెట్టు లాగానే ఉంది, కింద వరకే బుషీగా. తర్వాత నెమ్మది నెమ్మదిగా కొద్దిగా పాకుతుంది అనమాట. మరీ మనకి నాటు వెరైటీ లాగా మొత్తం అంత పాకదు, కొద్దిగా మనకి చేతిని అందినంత వరకు అయితే కొద్దిగా పాకుతుంది. వీటి ఫ్లవర్స్ వైట్ కలర్ లో ఉంటాయి. ఇవి ఒక్క దగ్గరే ఒక ఐదారు కాయలు అలా వస్తాయి అన్నమాట. చూడండి, ఒక పావు కిలో పైనే వచ్చినాయి ఈ కాయలు. మనం ఈ వెరైటీ మాత్రం పెట్టుకుంటే ఎప్పుడు వస్తూనే ఉంటాయి కాయలు.
మనకి సీజన్లో కాసే కాయలు కాకుండా ఇలా చెట్టు చిక్కుడు అయితే చెట్టు చిక్కుడు, మొక్క చిక్కుడు అని అంటారు అనమాట దీన్ని. అది పెట్టుకుంటే మాత్రం మంచిగా వస్తాయి అన్నమాట. ఇవి సమ్మర్లోనే, ఎండాకాలంలోనే ఈ మొక్కలన్నీ ఇలా ఉన్నాయి పచ్చగానే, అందువల్ల ఏమి తీసేయలేదన్నమాట. మంచిగా పాగుతున్నాయి, గ్రీన్ కలర్ గా మంచిగానే ఉన్నాయి. అప్పుడప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, అందువల్ల వాటిని అలాగే ఉంచేసాం. బీరపాదులు, చిక్కుడు అలాంటివన్నీ. ఇక్కడైతే మంచి ఎండాకాలంలో వచ్చింది ఈ మొక్క. తీసి పడేద్దాం అనుకున్నా కానీ దీనికి కొద్దిగా తెగులు కూడా వచ్చింది ఆ మధ్యన. ఆ కొద్దిగా తెగులు వచ్చిన చోట మాత్రం కట్ చేసి పడేసాను, కానీ ఇది మంచిగా ఇలా ఉందన్నమాట, మంచిగానే అయ్యింది. సరే బాగానే ఉంది కదా అనేసి అలా ఉంచేసాము. ఇప్పుడిప్పుడే కొద్దిగా కాయలు వస్తున్నాయి. ఇది కూలర్ టబ్లో పెట్టాము. ఈ విత్తనాలు కూడా నేను పెట్టలేదు, అవి విత్తనం ఇంతకు ముందు ఉన్న మొక్కది విత్తనాలు పడి వచ్చింది అనమాట ఈ మొక్క. ఇవి కూడా కోసుకున్నాను, ఒక పావు కిలో పైనే వచ్చినాయి. చూసారు కదా మా టెర్రస్ గార్డెన్ లో నేను కోసుకున్న చిక్కుడుకాయలు. మనం ఇలా టబ్బుల్లో అయినా సరే పెట్టుకుంటే ఇలా మనం మనకు కావాల్సిన కూరగాయలు మనం పండించుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.